అనుకోని అతిథి మాయలో ఎపిసోడ్ పదహారు. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. కొద్ది రోజులుగా అతనితో గడిపే క్షణాల్లో మనసు, తనువు ఒకటి కాలేకపోతున్నాయి. ఎప్పుడు ఏవో తార్కిక ఆలోచనలు మెదడులో మెదులుతున్నాయి. నేనా క్షణాలని క్షుణ్ణంగా విశ్లేషించసాగాను. ఆ క్షణంలో పొందే జీవితం పరిపూర్ణమైనదేనా? ఎందుకు కాదు? నేను మనసారా అతనిలో లీనమైపోతాను. మనసా వాచా అతని కోరుకుంటాను. అయినా ఈ మధ్య మెదడులో ఏవో అనుమానపు ఆలోచనలు మెదులుతూ ప్రతిదీ తార్కికంగా ఆలోచించాల్సి వస్తుంది. మంచం మీద పడుకున్న శామ్యూల్ మీద దృష్టి సారిస్తూ కిటికీ తెర పక్కకి తొలగించాను. బయటి వెలుతురు అతని ముఖంపై ప్రసరించింది. ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. నిశ్చింతగా అదేమరిచే నిద్రిస్తున్న అతను ఎంతో ప్రశాంతంగా కనిపిస్తున్నాడు. కాసేపట్లో దిగ్గున లేస్తాడు. ప్యాంటు, షర్టు తొడుగుతాడు. హడావుడిగా వెళ్ళిపోతాడు. ఈ ఇంటితో నాతో ఏం సంబంధం లేనట్టే రివ్వున చెక్కేస్తాడు. ఇంతకీ ఆ భయం దేనికి? అదేం భయం? ఎలాంటి అశాంతి నెలకొని ఉంది? తన్ను నిశ్చింతగా బతకనివ్వడం లేదు. ఆ అనుస్థితిని చూస్తుంటే నాకు కూడా అనుమానం కలుగుతుంది. నిజానికి నేను భయపడాలి, అడుగడుగునా అభద్రత భావంతో కుమిలిపోవాలి. కొన్నాళ్ల క్రితం అతను అన్న మాటలు నాకు బాగా గుర్తున్నాయి. నువ్వు నా మీద అధికారాన్ని ఎందుకు వ్యక్తం చేయవు? పరాయి వ్యక్తుల వ్యవహరిస్తుంటే నాకు చాలా బాధేస్తుంది. అసలు నామీద నీకు ఎప్పుడు విశ్వాసం కలుగుతుంది? నువ్వు చెబితే నేను అన్ని వదులుకుంటాను, అందర్నీ వదులుకుంటాను అని. కాని నేనెప్పుడూ అతని పట్ల ఎలాంటి పూర్తి అధికారాన్ని ఆశించలేదు. మావారి మీద ఉన్న అధికారం అతని మీద ఉన్నట్టు ఎందుకు ఎప్పుడూ అనిపించలేదు. అతనితో ఏర్పడింది కేవలం ఆత్మీయ బంధం, ఆత్మబంధం తప్ప అధికారం కోరుకోలేదు. అతని మాటలు వింటుంటే పురుషుడు యుక్త వయసులో ఉన్న ప్రేమను వ్యక్తం చేసే క్షణాల్లో ఒకే తీరుగా వ్యవహరిస్తాడని, ఒకే భావుకతకి లోనవుతాడని అనిపించింది. హఠాత్తుగా అతను లేచి కూర్చున్నాడు. నన్ను చూసి అడిగాడు, ఏం ఆలోచిస్తున్నావు అని. అబే ఏం లేదు అని హఠాత్తుగా అతను అడిగేసరికి తడబడ్డాను. నా తటపటాయింపు గమనించి అతను అడిగేశాడు, నేను వెళ్లడం నీకు బాధగా ఉండదు అని. నీకు బాధ ఉంటుందా అని నేను ఎదురు ప్రశ్న వేశాను. తప్పకుండా, నాకు ఇక్కడి నుంచి వెళ్లాలంటే చాలా బాధగా ఉంటుంది. అసలు వెళ్ళబుద్ధి కాదు. కాని ఏం చేయను, వెళ్ళక తప్పదు. ఒకవేళ నువ్వు నాకు పదివేల ముందు దొరికి ఉంటే అని ఆగిపోయాడు. ఆ దొరికి ఉంటే అని అడిగాను. నిన్నే పెళ్లాడేవాణ్ణి, నీ ఒడిలో పూర్తి జీవితాన్ని గడిపేసేవాణ్ణి, కేవలం నీ తోడు నీడలోని అని హీన స్వరంతో అన్నాడు. కాని నాకు తెలుసు, అవన్నీ ఉత్తమాటలే. అతని చంచలత్వం నాకు తెలుసు. కట్టుబడి ఉండే నైజం కాదు అతనిది. పురుషుల్లో స్థిరత్వం లోటు సర్వదా ఉంటుంది. ఊ అనే చిన్న స్వరంతో సైలెంట్గా ఉండిపోయాను. ఇలా ఊ అంటే సరిపోదు. నీకు నా మాటలు అబద్ధం అనిపిస్తున్నాయేమో. జలవిశ్వాసం కలిగించాలి నీకు. నాలో చెలరేగుతున్న భావాలని ఎలా వ్యక్తం చేయను నేను అని అన్నాడు.
అయినా నేను మౌనంగా ఉండిపోయాను. సరే, అవన్నీ వదిలేయి, నువ్వు సాయంత్రం రెడీ అయి ఉండు అని షర్టు తొడుక్కుంటూ చెప్పాడు. దేనికి అని అడిగాను. బయటకు వెళ్దాం అన్నాడు. ఎక్కడికి అని అడిగాను. గంగానది ఒడ్డుకి. ఇప్పటివరకు నిన్ను ఎక్కడికి తీసుకు వెళ్ళలేదు, ఇవాళ అలా షికారుకెళ్ళొద్దాం అని అన్నాడు. అలాగా అని నేను చిన్నపాటి అంగీకార శబ్దంతో ఉల్లాసంగాని ఉత్సాహంగాని ఏదీ వ్యక్తం చేయలేదు. ఎందుకనో ఈ మధ్య అతను ఏ మాట చెప్పినా నమ్మకం కలగడం లేదు. రేపు ఫలానా పనిచేస్తానని అతనంటే నాకు వెంటనే అది జరిగే పని కాదులే అని అనిపిస్తుంది. అతని ద్వంద్వ మనస్తత్వం అర్థమైపోతుంది. అతను ఏది ఉపయోగించుకున్న దానిపట్ల తొందర్లోనే విరక్తి కలుగుతుంది. అది వస్తువైనా సరే, బంధమైనా సరే. పైగా కొద్ది సమయంలోనే అతను ఎక్కువ శాతం లబ్ధి పొందే ఆకాంక్షపరుడు కూడా. నిన్న అతను కాల్ చేసి సిగరెట్ బ్రాండ్ మారడం చూసి అడిగాను, ఎవరైనా తన ఇష్టాన్ని ఉన్నత స్థాయికి పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు కానీ ఇలా చౌకబారు, నాసీ రకంకు దిగజారరు. మరి నువ్వు ఎందుకు ఇంత నాసిరకం సిగరెట్ తాగుతూ మీ అభిరుచి దిగజార్చుకుంటున్నావు అని అడిగాను. సమయానుకూలంగా అన్ని గడుస్తాయి మేడం అని నవ్వుతూ అంటుంటే, సమయానుకూలంగా అతను ఎంతకైనా తెగిస్తాడు అన్నమాట అని అనిపించి, నేను ఊహించినట్టుగానే శామ్యూల్ క్రమేపీ ఇక్కడికి రావడం తగ్గించేశాడు. ఒకసారి భార్య పిల్లలతో స్వగ్రామానికి వెళ్తున్నానని పది రోజులు మాయమయ్యాడు. ఎప్పుడు ఏదో వంక చెబుతూ రోజులకి రోజులు అదృశ్యమైపోతున్నాడు. నేను ఏ ఒంటరితనం భరించలేక అతని వైపునకు మొగ్గు చూపానో అదే ఒంటరితనం, నిరీక్షణ నన్ను మళ్లీ ఇప్పుడు దహించి వేస్తున్నాయి. ఎదురుచూపులతో విసిగి వేసారిపోతున్నాను. ఒకరోజు అతను వచ్చేసరికి నిశ్చయంగా పడి ఉండటంతో అడిగాడు, బాగా బోర్ అయిపోతున్నట్టున్నావు అని. ఎంత సులభంగా అడిగేశాడు, బోర్ అయిపోతున్నట్టున్నావని. ఆ చిన్న వాక్యం విని నాలో క్రోధాగ్ని భగ్గుమంది. ఆయన ఆవేశాన్ని అణుచుకుంటూ ఎదురు ప్రశ్న వేశాను. ఏమిటి, ఇక జీవితాంతం నీకోసం ఇలాగే ఎదురు చూస్తూ ఉండాలా అని. మరి ఏం చేద్దాం, నేను రోజు రోజుకి బిజీ అయిపోతున్నాను అని అన్నాడు. ఇంతకుముందు ఎప్పుడు నువ్వు ఇలా బిజీ అనలేదే అని అడిగాను. నేను అనాలా, నీకు తెలియదా అని అడిగాడు. అతను కట్టుగా అనేసరికి లేచి అతని తల పగలగొట్టాలనిపించింది. అతని మాటలకి లోలోపల క్రోధాగ్ని రగులుకోసాగింది. ఈ పర్యవసానం తెలియకనే కదా వెంటబడి వచ్చేశానని అనాలనిపించింది. అయినా అంతకంటే కటువుగా అనలేకపోయాను. పంజరంలో చిక్కుకున్న పక్షుల వివసురాలినైపోయాను. బాల్కనీలోకి వెళ్ళిపోయాను. మనసులోని ఆవేదనంతా కన్నీలుగా మరి కళ్ల నుంచి కారసాగాయి. అతనితో ఏమీ అనాలనిపించలేదు. స్వయంకృత అపరాధానికి ఎవరిని నిందించి ఏం లాభం? అంతా నా మూర్ఖత్వం. గంటల తరబడి అతనితో కాలక్షేపం చేసిన పరంపరంతా కలలా అయిపోయింది. అతని కబుర్లు, వాగ్దానాలు, ప్రేమానురాగాలు అన్ని మాయ మాటలుగానే తేలిపోయాయి. కుట్రతో నన్ను లోబర్చుకున్నాడు. అతని మాయజాలంలో ఇరుక్కుపోయాక గట్టు చేరిన అవకాశవాదిల విర్రవీగుతున్నాడు. అతను రానంతసేపు నాకు ఎదురైన ఇబ్బందుల్ని, మనోవేదనని అతనికి చెప్పి ఊరట పొందాలనుకుంటాను. కాని అతను ఈ మధ్య ఏమి వినిపించుకోవడం లేదు.
తన ధోరణి తనది. వచ్చి రాగానే మంచం ఎక్కడం, తన సుఖం తను చూసుకోవడం, నా శరీరంతో ఆడుకోవడంతోనే సరిపోతుంది. అందుకు కేవలం ఇక్కడికి, అక్కడ దొరకని సుఖం పొందడానికి వస్తున్నాడు. ఇంత సుఖం ఒకవేళ అక్కడే దొరికితే నన్ను ఇక్కడికి ఎందుకు తెస్తాడు అని అనిపించింది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.